రావడం, యేసు ప్రభు గురించి ప్రకటించడానికి మీ మధ్యలోకి వచ్చాం కనుక దయచేసి ఓ రెండు నిమిషాలు ఆ, వినాలని ప్రభు పేరిట మీకు ఆ, మనవి చేసుకుంటున్నామండి. అసలు యేసుక్రీస్తు ఎవరు, ఎందుకు యేసుక్రీస్తు గురించి చెప్పడానికి వీళ్ళు ఎందుకు వచ్చారు, మా ఊరికి ఎందుకు వచ్చారు, ఇట్లా పాటలు పెట్టుకొని ఈ కరపత్రికలు పట్టుకొని డప్పు కొట్టుకుంటూ మా మధ్యలోకి ఎందుకు వచ్చారు అని ఒకవేళ ఆలోచిస్తే, కేవలం ఈ సృష్టిని సృష్టించిన సృష్టికర్త ఆకాశ నక్షత్రాల్ని, సూర్యచంద్రుల్ని, మనుషులమైన మనల్ని సృష్టించిన ఆ దేవుని ప్రేమను మాత్రమే ప్రకటించడానికి మీ మధ్యలోకి వచ్చామండి. ఏ కులం మారండి అని కానీ, మతం మారండి అని కానీ, ఇంకా మీ సంస్కృతి మార్చుకోండి, మీ ఆచార వ్యవహారాలు, మనల్ని పుట్టించిన ఆ దేవుని ప్రేమను, ఆ తండ్రి ప్రేమను ప్ర- ప్రకటించడానికి మాత్రమే మీ మధ్యలోకి వచ్చాం. దేవుడు ఈ భూమి ఆకాశాలు సృష్టించాడండి. ఈ సర్వ సృష్టిని సృష్టించి మనుషులు కూడా సృష్టించి మనుషులను మీరు ఈ భూమి మీద మంచిగా బ్రతకండి, ఈ భూమి నిందించండి, నా కొరకు నమ్మకంగా బ్రతకండి అని దేవుడు మనుషులను దీవించాడు. కానీ మనుషులు ఏం చేశారంటే దేవుడు చేయొద్దు అని తప్పు చేయడం వల్ల దేవునికి మనుషులకి ఒక అగాధం, ఒక లోయ ఏర్పడింది. దేవునికి దూరం అయిపోయిన మనిషి జీవితం ఎలా తయారైపోయిందంటే ఈ లోకపరమైన అన్ని రకాల పాపపు అలవాట్లకు, డ్రగ్స్కి, గంజాయికి, త్రాగడానికి, వ్యభిచారానికి, దొంగతనాలకు, మంత్ర పూజలకు, ఇలా రకరకాల పాపాలకు అలవాటు పడిపోయాడు. సాధారణంగా ఏంటంటే తన ముందు ఎవరైనా మంచిగా బ్రతుకుతుంటే, మంచిగా పంటలు పండించుకుంటున్నా, మంచిగా ఇల్లు కట్టుకుంటున్నా, మంచిగా బండ్లు కొనుక్కుంటున్నా, కేవలం ఎవ్వరికి ఏ కీడు చేయకుండా మంచిగా బ్రతికినా కానీ కొంతమందికి ఓర్వలేక ఇలాంటి మంత్ర పూజలు కూడా చేస్తున్నారండి. ఇలా రకరకాలుగా దేవుడికి దేవునికి ఆయాసం కలిగే విధంగా, దేవునికి బాధ కలిగే విధంగా మానవ జాతి రకరకాల పాపాలు వేసుకుంటూ దేవునికి దూరం అయిపోయాడు. అయితే మనిషి జీవితం కేవలం డెబ్బై సంవత్సరాలు మాత్రమే, అది కూడా గ్యారంటీ లేదు. ఏ రోగం వచ్చినా, ఏ యాక్సిడెంట్ అయినా ఏదో రకంగా మనిషి చనిపోయే ప్రమాదం ఉంది. కానీ మనిషి లోపల పెట్టిన దేవుడు పెట్టిన ఆత్మకు చావు లేదు. కోట్ల సంవత్సరాలు యుగ యుగాలు జీవించాలి. అయితే మనిషి ఇలా రకరకాల పాపాలు చేసుకుంటూ చనిపోతే గనక మనిషి శరీరం కాలిపోదు, కాలుస్తారు లేదా మట్టిలో పొడుస్తారు. కానీ మనిషి లోపల ఉన్న దేవుని ఆత్మ అది దేవుని దగ్గరికి వెళ్లకుండా నరకం అనే అగ్నిగుండంలోకి వెళ్తుందండి. ఆ నరకం అనే అగ్నిగుండం చాలా భయంకరమైంది. అగ్ని ఆరదు, అందులో పడ్డ మనిషి చనిపోడు, కోట్ల సంవత్సరాలు కాలిపోవాలి. మనం సృష్టించిన ఆ దేవుడు, ఆ కన్న తండ్రి మనల్ని ఆ నరకం నుంచి తప్పించాలని, ఇదిగో చూడండి, మన కళ్ళ ముందే మన పిల్లలు మంటలు కాలిపోతుంటే చూస్తూ ఊరుకుంటామండి.